స్టడీస్లో కానీ చాలా యూజ్ అయింది. ఇంకా ఈ ఏజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఏంటంటే బిహేవియర్ చాలా ఇంపార్టెంట్. నాకు ఇక్కడ ఇది చేశాక ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా అన్నది అంతా తెలిసింది ధ్యానంలోనే. సో ధ్యానానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను, ఎప్పుడు ధ్యానాన్ని మర్చిపోను. అలాగే ఎక్కడికి నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉంటాను ధ్యానం గురించి చేయండి అని. ఈవెన్ వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, ఏంటి ఈ అమ్మాయి ఏంటి ధ్యానం గురించి చెప్తుంది ఏజ్లో కొత్తగా ఇదేంటి అని అంటారు చాలా వరకు. కానీ అవి ఏమి తీసుకోకుండా పాజిటివ్గానే తీసుకొని ప్రతి ఒక్కరికి చెప్పడం అది ఒకటి అలవాటైంది. నెక్స్ట్ ఇంకా ప్రతి ఇంకా చెప్పాలంటే ధ్యానం నాకు ఇప్పటికే కాదు ఇంకెప్పటికీ మర్చిపోను. అది సార్కి thank you so much.
Okay.
Thank you.
నమస్తే అండి. ఇక్కడ ఇచ్చేసినటువంటి మన ధర్మరాజు సార్కి, అలాగే మేడం గారికి, ఎక్కడి నుంచో వచ్చి మన యొక్క ధ్యానం యొక్క ఇంపార్టెంట్ని నేనైతే ముందుగా రాలేదు, అయినప్పటికీ కూడా చాలా విషయాలు ధ్యానం గురించి చెప్పి ఉన్నారు. అయితే ధ్యానం అనేది మన ఆత్మకు సంబంధించిందండి. మనసు నిగ్రహంగా ఉంచుకొని మన ఆత్మని మనం ఎలా నడిపించుకోవాలి, మన యొక్క జీవితాన్ని మనం ఎలా నడవడిక చేయాలి అనే విధానాన్ని నేర్పించేదే ధ్యానం. ధ్యానం అనేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. మనం ఎంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో స్ట్రెస్ అవుతుంటాం. ఆ స్ట్రెస్లో అనేక రకాలైన పనులకి మనం పోతుంటాం. అయినప్పటికీ ఒక పది నిమిషాలు మనం ధ్యానం మీద ధ్యాస పెట్టినట్టయితే మరలా యథావిధికి మనం వస్తాం. అంటే మళ్ళీ రోజు అంతా కూడా మన ఎనర్జీగా ఉండగలుగుతాం. అంటే శ్వాస మీద ధ్యాస, మన శ్వాస ఆడుతూనే ఆ ధ్యాస ఉంచినట్టయితే ఏదైతే మనం అనుకుంటామో అది మనం సాధించే వరకు కూడా ఆ శ్వాసని వదలకుండా మనం చేసినట్లయితే మనం ఏదైతే అనుకుంటామో అది సాధించగలుగుతాం. అంటే శ్వాసను మనం ఎప్పుడైతే వదిలిపోతామో అప్పటి వరకు కూడా మన ధ్యానాన్ని చేస్తూ ఉండాలి. అలాగే మేమే చేయడం కాదు, ఇక్కడ గుడి ఓపెనింగ్ దగ్గర నుంచి అలాగే ధ్యానాన్ని ఆస్వాదిస్తూ, అలాగే మా స్కూల్స్ రెండు స్కూల్లో మాకు ప్రైవేట్ స్కూల్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ రెండు స్కూల్స్లో కూడా క్లాసులు ఇప్పిస్తూ పిల్లల చేత మెడిటేషన్ అలాగే ధ్యా ధ్యానం చేయిస్తూ వీక్లీ వన్స్, అలాగే కన్ ప్రేయర్ అయిన ప్రతిరోజు కూడా పిల్లలందరికీ కూడా ధ్యానం చేయిస్తూ ఉంటాం.
అంటే ధ్యానం గురించి ఇంపార్టెంట్ చెప్పడం, ధ్యానం చేయడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, ఆ ధ్యానం చేయడం వల్ల మనకి వచ్చే లాభం ఏంటి అనే పిల్లలకి మాకు రెండు స్కూల్ నుంచి కూడా, జ్ఞాన సరస్వతి నుంచి అలాగే రవీంద్ర స్కూల్ నుంచి కూడా మాకు వెయ్యి మంది పిల్లలు ఉన్నారు. వెయ్యి మంది పిల్లలు కూడా వాళ్ళకి ధ్యానం మీద అవగాహన కల్పిస్తారు. అలాగే మన గురుజీలు కూడా అక్కడికి వచ్చి క్లాసు ఇచ్చి ఉన్నారు, వాళ్ళు కూడా విన్నా విన్నారు, చేశారు కూడా. అలాగే మా టీచర్స్తో కూడా ఈ యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉంటాం. అలాగే అలాగే చేయించడం కాకుండా మా ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధ్యానం మీద ఇంకా అవగాహన తెలుసుకోవాలి. పూడి మనకు చాలా ఎక్కువ పెద్ద ఊరు, అంటే కొంతమందికే ఈ యొక్క ధ్యానాన్ని వస్తుంది, అంటే కొంతమందే వస్తున్నారు, ఏంటి ధ్యానం చేయడం ఏంటి, గుడికి వెళ్ళడం ఏంటి అనేసి అనుకుంటున్నారు. అంటే పండగ సమయంలో కాకుండా ప్రతిరోజు కూడా మనం ధ్యానం చేస్తే మనకు ఉన్నటువంటి రోగాలు కానీ, మనకు ఉన్నటువంటి సమస్యలు కానీ, మనకి అనుకున్నటువంటి ఏదైతే అనుకుంటామో అది మనం సాధించగలుగుతామని ఈ ధ్యానంలో తెలుసుకున్నాను. ఎందుకంటే ముందు రాకముందు ధ్యానం ఏంటి, కూర్చోవడం ఏంటి, అది ఇంతసేపు కూర్చోబెట్టేస్తారేంటి అనుకునేవాళ్ళు. కానీ ధ్యానం చేస్తే మనం మొత్తం మర్చిపోతాం. మనం ఏదైతే ఉన్నా అవన్నీ కూడా మర్చిపోని కొత్త ప్రపంచాన్ని మనం చూడగలుగుతాం, ఆత్మను చూడగలుగుతాం, విశ్వాన్ని చూడగలుగుతాం. మన భూ ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులు ఎలాగైతే బతుకుతున్నాయో అవన్నీ కూడా మనం చూడగలుగుతాం.
చప్పట్లు కొట్టాలి, చాలా గొప్ప థాట్.
అందువల్ల ధ్యానం చాలా చాలా ఇంపార్టెంట్ అని మన గురువు గారు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, ప్రతిరోజు రండి ధ్యానం చేయండి అని. అంటే ధ్యానం చేసే వ్యక్తి నిండు నూరేళ్ళు బతుకుతాడు, ఎక్కువ కాలం బతుకుతారు. అంటే శ్వాస మీద ధ్యాస ఉంచుకొని చేయాలి మనం. మన శ్వాస ఎప్పుడైతే అయిపోతుందో మనం పోతాం, చనిపోతాం. చనిపోయినప్పుడు కూడా మన యొక్క ఆత్మ అనేది ఇక్కడే ఉంటుంది. ఆత్మను మనం ఉంచుకొని శ్వాసని మనం ఆస్వాదించాలి. ప్రతిదీ కూడా నెగిటివ్ పాజిటివ్ అని చెప్పి మనం చెప్తూ ఉంటున్నాం. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ చేయాలంటే మంచి విషయాలను మాట్లాడుతుండాలి. ఎవరైనా చెడ్డగా మాట్లాడినా అలాగే కాదు, మంచి విషయాలను మాట్లాడాలి, మంచిని ఆస్వాదించాలి. చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు అంటాం. అవన్నీ కూడా చెడు. మనం చెడు చూస్తే ఆ సరేలే చూసాం ఆ రోజుతో మర్చిపోవాలి. చెడు వినకూడదు అంటాం, చెడు వినకూడదు. ఆ చెడుని ఆ సరేలే అలాగే మాట్లాడుతుంటారులే, అవి మళ్ళీ ఇప్పుడు మారుతారులే అని చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు. ఈ మూడు మనం చేసినట్లయితే మనం అనుకున్నవన్నీ కూడా మనం సాధించగలుగుతాం. అలాగే మన జ్ఞానంలో కూడా ముందుకెళ్తాం. ఇలాంటి ఇంకా మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఈ జ్ఞానం గురించి ఇంకా మాకు ఎంతగానో తెలియజేసి మా ఊరిని మమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధిలో తెస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ, మా మాస్టర్లు కూడా వచ్చి మీ స్కూల్కి చెప్పారు, అది కంటిన్యూ చేయండి. Thank you, thank you very much.
Hello, అందరికీ నమస్కారం.
ధ్యానంలోకి వచ్చి చాలా సూపర్గా ఉన్నాం మేము అందరూ, మా కుటుంబం మొత్తం. ఉండాలి మా ఆవిడ గారు, మా కోడలు గారు ఎప్పటికప్పుడు అలా గొడవలు ఆడుకుంటూ ఉండేవారు. అలా వచ్చి ఇప్పుడు ఇలా ముందు వచ్చి మా ఆవిడ గారు మేము వచ్చిన తర్వాత అలాగా మా కోడలు గారిని కూడా తీసుకురావడం ఇప్పుడు అలాంటి సమస్యలు మాకేం లేవు. చా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు ఇప్పుడు.
ఎన్నాళ్ళ పచ్చగడ్డి వేస్తే పెట్రోల్ వేయక్కర్లేదు, బొగ్గుమనేసి.
గొడవలు అవుతుంది
ఇప్పుడు పెట్రోల్ వేసినా చల్లారిపోద్ది.
ఇప్పుడు అలా లేదు. అలా అలాగే మా అమ్మాయికి మా అమ్మాయి కూడా అలాగే నచ్చ చెప్పి అలా జ్ఞానం రేపు నేను అలా చేస్తే చేసి ఇప్పుడు ఇరవై మందికి ముప్పై మందికి రోజు పిల్లలకి అన్నం పెట్టి అందరికీ జ్ఞానం ఆ నరసాపురంలో చాలా మందికి జ్ఞానం బాగా అయింది.
అంటే అంత ప్రేమ, అది మంచి మాస్టర్ అయింది. శాకాహారం అన్నది స్టేజ్కి వెళ్ళి అందరికీ చెప్పడం అన్నది అక్కడ పిరమిడ్ కట్టేస్తానంటుంది.
శాఖలు కూడా అయిపోయి మన జ్యోతి మేడం పెట్టినట్టు ఉంటా ఉంటుంది ఎనీ టైం.
ఇప్పుడు పిరమిడ్ కట్టేస్తానంటుంది అక్కడ మేబీ.
అందరూ చాలా హ్యాపీగా ఉన్నాం. మరి మా తమ్ముడు వాళ్ళ కుటుంబం, మాము, మా ఫ్యామిలీ మొత్తం ఎలాగ చాలా మందిని ఎలాగ జ్ఞానాన్ని తీసుకురావడం, అందరినీ శుభ్రంగా జ్ఞానం చేస్తున్నాం. Thank thank you master గారు.
ఇంకా అన్నం అన్నం కానీ ఆమె ఆమె చేతితోటి తింటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది, అంత టేస్టీగా వండుతుంది. కానీ ఫస్ట్ ఎవరు రా ఎవరు ఎవరు స్టేజ్లో వాళ్ళు ఈ మూమెంట్కి సహాయం చేస్తున్నారు. ఎవరు స్టేజ్లో వాళ్ళు డబ్బు ఇచ్చేవాళ్ళు డబ్బు ఇస్తున్నారు, ఫిజికల్గా చేసేవాళ్ళు ఫిజికల్గా చేస్తున్నారు, అలా మైండ్ పెట్టేవాళ్ళు మైండ్ పెడుతున్నారు. ఎవరిని తక్కువ వేసేదానికైతే ఇక్కడ లేదు, ఒకరు ఎక్కువ లేదు, ఒకరు తక్కువ లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎంత గొప్ప వాళ్ళు, ఇందాక సుబ్బు అన్నట్టు రాలేని వాళ్ళు కూడా అంతే గొప్ప వాళ్ళు. ఎందుకంటే ఎవరు ఇవాళ వీళ్ళు వస్తే రేపు ఇంకొకరు వస్తారు, ఇవాళ మనం వెళ్ళిపోతే రేపు ఇంకొకరు వస్తారు. అది వరద, ఇది మూమెంట్, ఇది ఒక మూమెంట్. కనుక ఆమె చేతి వంట మా మా అందరికీ తినిపిస్తూ చక్కగా రోజు నిత్య అన్నదానానికి మనం డ్యూటీకి వెళ్ళడమే పర్ఫెక్ట్గా వెళ్ళలేము, కానీ నిత్య అన్నదానానికి ఎవరు వచ్చినా రాకపోయినా ఆ అక్క వచ్చి ఎంత అన్నం వండి వచ్చిన వాళ్ళకి పెడుతున్నందుకు మీకు శిరసు వంచి కృతజ్ఞతలు. చెప్పండి మీ అనుభవం చెప్పండి, ధ్యాన అనుభవం చెప్పండి.
పెద్దలందరికీ నేను ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరం అమ్మా. కానీ నేను కొన్ని సంవత్సరాలు మా పెద్ద అబ్బాయిని కోల్పోయాను. ఆ కోల్పోవడంతో మానసికంగా ఇంట్లో కుంగిపోయాను. ఆ తర్వాత పాప ఇక్కడికి వచ్చి హోమాలు అవి చూసి నాకు వచ్చి చెప్పారన్నమాట, అమ్మ నువ్వు ఇంట్లో అలా ఉండి బాధపడిపోతున్నావు, నువ్వు ఇలా పిరమిడ్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి నీ మనశ్శాంతిగా ఉంటుంది, సన్యాసరావు మావయ్య ఉన్నారు, అందరూ ఉన్నారు, వెళ్ళమ్మా అంటే నేను ఇక్కడికి రావటం అయింది. కానీ అంతవరకు నేను పెద్ద పట్టించుకోలేదు. ఒకసారి వచ్చారు వీళ్ళంతా ఇంటికి వచ్చారు కానీ పెద్ద పట్టించుకోలేదు. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు బయటకు వెళ్ళాలి కూడా వెళ్ళలేకపోతున్నాను నేను.
ఇది మ్యాగ్నెట్ లాక్ అయిపోవడం ఇక్కడ.
ఎందుకంటే ఎందుకంటే మానేద్దామని సరే నాకు మనసు ఒప్పట్లేదు అనమాట. ఈవేళ మొండి చేసేద్దాంలే అంటే మళ్ళీ నాకు ఆ టైంకి అమ్మో ఎవరో వెళ్ళాలి అక్కడికి, ఎవరినో వస్తారు, నేను రాకపోయినా సరే పది మంది చెప్తాను కూడా, అమ్మ మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఇది అందరి బాధ్యత, నాకు ఒక్కదానిది కాదు, అందరూ కూడా సపోర్ట్ ఉండాలి దీనికి. అందరూ కలిసి మనం ముందుకు వెళ్తేనే మన రేపు పొద్దున బాగుంటుందని నా ఉద్దేశం. నాలాగే మీరు కూడా అన్నీ నేర్చుకొని ముందుకు వెళ్ళండి అమ్మా, రేపు పొద్దున నేను ఉంటానా ఉండకపోతాను. ధ్యానం కూడా చేస్తున్నారు అందరూ, చాలా బాగా చేస్తున్నారండి. మేము కూడా ఇంటి దగ్గర ఖాళీ ఉన్నప్పుడు చేసుకుంటాను. ఇక్కడికి వస్తే మాత్రం నాకు అవ్వదు, నా పని నేను చేసుకు వెళ్ళిపోతాను ఇంటికి. అవును, అంటే నాకు కొంచెం సమస్య ఇంటి దగ్గర ఉంటాయి కదమ్మా, నేను ఈ వంట చేసేసి వెళ్ళిపోతుంటాను ఇంటి దగ్గర.
నీకు అదే ధ్యానం.
పిరమిడ్ ఉంది ఇంటి దగ్గర, ఖాళీగా ఉన్నప్పుడు ఆ పిరమిడ్ కింద కూర్చుని పోతాను. ఇంకంతే, రాత్రి ఏ టైం కన్నా నిద్ర పట్టకపోయినా సరే అక్కడ కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటానమ్మా.
ఈ తల్లి వంట చేస్తే అప్పుడు అమృతం, నిజంగా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ అన్నయ్య వంట మనిషి ఎవరు మీరు పెట్టలేదు కదా అన్నయ్య అంటే చూడమ్మా అన్నారు. నిజంగా అలా భోజనం అయిపోతేనే వెంటనే ఒక గిన్నె వండిచ్చి ఇచ్చింది. అంటే అన్నపూర్ణాదేవి ఎవరంటే ఈవిడే, కాశీ అన్నపూర్ణాదేవి.
గట్టిగా చెప్పలు కొడదాం.
అన్నయ్య శివుడిని తెచ్చాడు కాశీ నుండి, మరి అన్నపూర్ణాదేవి ఎవరంటే ఈవిడే అంది. మరి ఇలాంటి మనుషులు దొరకడం నిజంగా ఒక అదృష్టము. ఆవిడ ఎంతమందికైనా ఈజీగా వండుతుంది. వంట చేయడం అనేది మన ఆలోచన పట్టి ఉంటుంది. అందుకే మా నీ నీ భోజనం తిన్నాక ప్రతి ఒక్కరూ ప్యాకర్ అయిపోతారు.
Thank you, thank you. గట్టిగా చెప్పలు కొడదాం.
అది.
ఓకే, thank you అమ్మ, కూర్చోండి. అలాగే ఒక్కొక్కరిది ఒక్కొక్క డ్యూటీ సార్ ఇక్కడ, ఒక్కొక్కరిది ఒక్కొక్క డ్యూటీ. నేను అబ్జర్వ్ చేస్తుంటాను ఒక్కొక్కరు చక్కగా.
రామ్మ కూర్చో,
ఆ, రాము ఒక electrician department.
కూర్చో కూర్చో.
Ramu, Ramu come Ramu ఈ ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్, ఈయన ఒక లైన్ మ్యాను.
ఆహా.
ఈయన శివుడు అంటే పిచ్చి. ఆ, సోమవారం ఆయన వచ్చి క్లీన్ నీట్గా అన్ని చేపించి భక్తులందరినీ చాలా నీట్గా అన్ని చేస్తారు.
భక్తులుగానే మరి
రోజు వస్తారు, సోమవారం కంపల్సరీ వస్తారు. అంటే వన్ వన్ బై వన్ ఒక రోజు ఏదైనా మిస్ అయితే మిస్ అవ్వచ్చు, కానీ సోమవారం మాత్రం ఎటు మిస్ మిస్ అవ్వరు. మనకి సీక్రెట్ చెప్పాలి, మైక్ పెట్ట మనకి కరెంట్ బిల్లు లేకుండా చేస్తుంది. గట్టిగా చెప్పకూడదు, లేకపోతే మనం ఎన్ని డబ్బులు కట్టాలో. Thank you రాము. అలాగే మీ ధ్యాన అనుభవం, మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ధ్యానం అన్నది మీరు ఎక్కువ చేయరు, ఎక్కువ సేవలో ఉంటారు. మీ అనుభవం చెప్పండి.
అనుభవం అంటే ఏం లేదు. నేను ఇక్కడికైతే నాకు శివయ్య అంటే నాకు ఏంటో తెలిసేది కాదు. మా మిస్సెస్ అన్నదే, ఒకసారి శివయ్య శివాలయంకి వెళ్ళి ఒకసారి శివుడు కొలవచ్చు కదా అన్నది. ఏ శివయ్య ఏం చేస్తాడులే, దేవుళ్ళు తీర్చలేదు, శివయ్య ఏం చేస్తాడులే అని చెప్పి మా ఆవిడని కూడా ఎప్పుడు కూడా గసిరుతూ ఉండేవాడిని. నాకు ఎందుకో ఒకరోజు అనిపించింది మాట, శివాలయంకి వెళ్ళాలి అనేసి. చెప్పింది కదని చెప్పి శివాలయంకి వచ్చాను. కొన్ని బాధల్లో ఉన్నాను నేను అప్పుడు. అంటే పనులు అవి నేను ఎలక్ట్రిషియన్ వర్క్ చేస్తుంటాను.
ఆ వర్క్లో బిజీగా ఉండిపోయేవాడిని, అనుకున్న పనులు కూడా అవే కాదు. అయితే ఇలా కాదు అని చెప్పి రోజు శివాలయంకి వస్తే ఆ రోజు ఇక్కడ లాక్ అయిపోయాను నేను. అప్పుడు అనిపించింది నాకు శివాలయం ఏదో ఒకటి చెయ్యాలి. అక్కడ మా మిస్సెస్ అయితే చెప్పేది ఉండేది, ఏంటి చెయ్యండి చెయ్యండి శివయ్య చేస్తే నీకు మంచి గిఫ్ట్ ఇస్తాడు మంచి గిఫ్ట్ ఇస్తాడు అని చెప్పేది మా మిస్సెస్. ఎప్పుడు కూడా సరిగ్గా పట్టించుకునేవాడిని కాదు. నేను శివయ్యని నమ్ముతున్నా, నువ్వు కూడా నమ్మాలి అనేసి. కానీ నేను అన్నాను ఎప్పుడు కూడా మా మిస్సెస్కి అయితే శివాలయంకి వెళ్తాను, శివయ్య ఏం చేయడు నన్ను అనేసా, నాకైతే ఏమీ లేదు అని చెప్పేవాడిని. అయితే అప్పుడు ఒక రోజు ఉండలేక శివాలయంకి ఎవరు లేని టయ్యాన్ని వచ్చి నేను శివయ్యని ఒకటి అడిగాను, మనస్ఫూర్తిగా అడగాలి. నాకు ఆ నెక్స్ట్ రోజే నాకు చాలా గిఫ్ట్ ఇచ్చాడు. అయితే అదైతే లైఫ్లో నేను చనిపోయిన వరకు కూడా గుర్తుండిపోద్ది నాకు ఎప్పుడు కూడా. అది మా మిస్సెస్ ఆమె. కానీ ఏంటంటే శివాలయం గిఫ్ట్ అంటే నేను అంటే చెప్తేనే తెలుస్తుంది. నేను అంటే నేను ఒక నేను కాంట్రాక్ట్ ఒకటి పెట్టుకున్నాను, అందులో చాలా నేను నష్టపోయాను, బాగా నష్టపోయాను. అది ఏంటంటే శివయ్య ఎలాగైతే నన్ను గుట్టెక్కించలేను శివయ్య, నేను నీ కాడికి చెయ్యాలి, నీ పూజ నేను చెయ్యాలంటే నాకు అది గుట్టెక్కించంటే నెక్స్ట్ రోజే నాకు గిఫ్ట్ ఇచ్చాడు. లైఫ్లో మర్చిపోలేను ఆ ఇష్యూలో అయితే. కానీ అది కానీ మిస్ అయితే నేను అసలు కోలుకోలేను కూడా. అసలు అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చాడు నాకు శివయ్య. అప్పటి నుంచి నేను డిసైడ్ అయ్యాను, ప్రతి సోమవారం కూడా నేను నాలుగున్నరకు లేస్తాను. వదిన నాతో పాటు నేను వస్తే నాకంటే ముందు ఒక రోజు వస్తుంది, ఏంటంటే నాకంటే వెనక వస్తుంది. నేను మాత్రం ఆవు పాలు తెచ్చుకున్న తర్వాత ఇక్కడికి వస్తాను. నేను ఆవు పాలు తీసిన తర్వాత తీసి వచ్చుకొచ్చి అభిషేకానికి వస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ మా వదిన వస్తుంది. కానీ నేను చేసిన తర్వాత కూడా మా వదిన పువ్వులు పెట్టుకొచ్చి నాకు అందించడం, దీపాలు అవి చెయ్యి చెయ్యి అది చెయ్యి అని చెప్తుంటుంది నాకు. నేను ఇంటికి వెళ్ళాక మా మిస్సెస్ అది అక్కడ ఉంది. మా మిస్సెస్ కూడా నేను కూడా శివాలయంకి వచ్చేస్తానంటే నేను అంటాను, అమ్మ నువ్వు ఇక్కడ రావద్దు, ఇంటికాడ చెయ్యి, ఇంటికాడ పెద్ద శివుడు వస్తాడు, అక్కడ నీకు అది వర్క్ పెద్ద వర్క్ అని చెప్తుంటాను. కానీ ఏంటంటే శివయ్య ఆశీస్సుల వల్ల ఇవాళ ఈ పొజిషన్లను ఆ పొజిషన్కి వెళ్ళాలని చెప్పి నేను శివయ్యని ఎప్పుడు కూడా కోరుతూ ఉంటాను. అలాగే మన శనేశ్వర కూడా నాకు ఫుల్ సపోర్ట్గా చేస్తుంటారు ప్రతి విషయంలో కూడా. ఏంటంటే చిన్న వర్క్ కూడా ఉంది, అది కూడా చేస్తానని చెప్పి శివయ్యని ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటే ఆశిస్తాను శివయ్య.
ఫ్లోరింగ్ కానించి ఏదైనా చాలా ఫ్లోరింగ్ ఆయన వేయించారు చక్కగా. ప్రతిదీ మన దానాన్ని అందనం ఎక్కించొద్దు అన్నారు, కానీ కానీ చెప్పుకోవాలి కదా, దానాన్ని అందనం ఎక్కించొద్దు అన్నారు సాయిబాబా వారు. ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి హైలో ఉంచకండి అని చెప్పారు. కానీ మన నిస్వార్థంగా ధ్యానం చేస్తూ పోతున్నాం. అలాగే టైం వస్తుంది కావస్తుంది కనుక ఇంకా సార్గా మైక్ ఇచ్చిద్దాం. ఇంతమంది అనుభవాలు కలబోసి మిక్సీలో వేసి కొడతారు. ఇప్పుడు చక్కటి సందేశాన్ని మనకి ఇస్తారు. Thank you sir, thank you.